Hi friends, welcome to my channel. ఈరోజు egg lollipop చేస్తున్నామండి. 4 కోడిగుడ్లు అయితే ఉడకబెట్టుకొని చిన్నగా అయితే ఈ విధంగా కీమలక్క చేసేసాను. ఈ విధంగా చేసేసి నెక్స్ట్ అయితే మొత్తము మనకి egg lollipop ఏమేమి మిశ్రమం వేసుకోవాలనేది మొత్తం చూపిస్తా చూడండి. ఈ విధంగా చేసుకొని
చాలామంది అయితే నా వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం లేదు ఫ్రెండ్స్.
నెక్స్ట్ ఒక ఆనియన్ తీసుకున్నాను.
చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసి.
ఆనియన్ చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. అదేవిధంగా 2 పచ్చిమిర్చి వేసుకొని చిన్నగా కట్ చేసుకున్నాను. అన్నీ ఒకటేసారి కలిపేసుకున్నాం అంటే వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి కార్న్ఫ్లవర్, 3 టేబుల్ స్పూన్లు వచ్చేసి మైదాపిండి వేసుకున్నామండి. 1, 2, 3. కార్న్ఫ్లవర్ వచ్చేసి ఒకటైతే ఈ 3 వేసుకోవాలన్నమాట దాని కొలత. నెక్స్ట్ అయితే రుచికి తగినంత కారం అయితే వేసుకున్నామండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా, దీని కారం అయితే చూసుకొని తీసుకున్నాం. అదేవిధంగా రుచికి తగినంత సాల్ట్, ధనియాల పొడి, గరం మసాలా, అదేవిధంగా వంట సోడా వేసుకున్నామండి. ఈ విధంగా వంట సోడా వేసుకున్నాం. వేసుకున్న మొత్తం అయితే ఈ మిశ్రమాన్ని మొత్తం కలిపేసుకున్నాం. ఫస్ట్ వాటర్ లేకుండా కలిపేసుకోవాలి. వాటర్ అవసరం లేదండి, దీంట్లో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి, ఎగ్గు తేమ ఉంటుంది కాబట్టి మనం అయితే కలిపేసుకున్నాం అన్నమాట. చిన్న చూడండి, ఇది అదే ఈ విధంగా అయితే మిక్స్ అయిపోయింది అనమాట. ఈ విధంగా మిక్స్ అయిపోయింది కదా, దీని అయితే ఉంటలు చేసుకుందాం. ఇది ఉంటలు చేయడానికి రాకుంటే ఒక ఎగ్గు తెల్ల సొన ఉంటుంది కదండి, అది పచ్చ సొన తీసేసి దీంట్లో వేసుకొని కూడా మనం ఉంటలు చేసుకోవాలని చేసుకోవచ్చు. అలాగే దీంట్లో తేమ ఉంటుంది కాబట్టి మనం అయితే ఉంటలు చేసుకోవడానికి వస్తుంది అనమాట.
చూడండి, egg lollipop అయితే మొత్తం మన మిశ్రమాన్ని మొత్తం ఉంటలు చేసి ఈ విధంగా అయితే చేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఒక చూడండి, ఈ విధంగా అయితే సైజ్ అయితే నేను చిన్నగా చేసుకున్నాను. ఎందుకంటే మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవడానికి ఈజీగా ఉండడానికి చిన్నగా చేశాను అనమాట. పెద్ద బాల్యం ఉంటే పెద్దగా కూడా చేసుకోవచ్చు, మన ఇష్టం. మనం ఏ విధంగా చేసుకుంటే ఆ విధంగా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుని నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాం. చూడండి, 10 ఉంటలు అయితే చేసుకున్నాం కదా. lollipop కోసం ఒక ఎగ్ అయితే తీసుకొని మొత్తం అయితే ఈ విధంగా మొత్తం పచ్చ సోన తెల్ల సోన అయితే మిక్స్ చేసుకుంటాను అనమాట. ఇది వచ్చేసి బ్రెడ్ ప్యాకెట్ తీసుకొచ్చానండి ఒకటి. ఒక 2 బ్రెడ్ అయితే తీసుకొని కొంచెం అయితే ఫ్యాన్లో అయితే ఆరబెట్టి ఈ విధంగా మిక్స్ పెడితే బ్రెడ్ అనేది వస్తుంది అనమాట. చాలామంది బ్రెడ్ పౌడర్ అంటే సపరేట్ ప్యాకెట్లో దొరుకుతుందని చాలామంది అనుకుంటారు అనమాట. అది కాదండి, మనమే బ్రెడ్ తెచ్చుకొని కొంచెం ఫ్యాన్ గాలిలో ఆరబెట్టుకొని మనం మిక్స్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా మిక్స్ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఇదైతే ఇది ఉంది కదండి, మనం ఉంట చేసుకున్న ఉంది కదండి ఎగ్గు మిశ్రమం మొత్తం. ఇదైతే దీంట్లోన ఎగ్గు రోల్లో మొత్తం ఈ విధంగా ముంచాలి. బాగా బాగా ముంచుకొని మళ్ళీ బ్రెడ్లో ఈ విధంగా స్నానం చేపియాలి. బ్రెడ్ పౌడర్ అనేది దీనికైతే మొత్తం అంటుకోవాలన్నమాట. ఇది అంటుకొని ఈ విధంగా మళ్ళీ ఇదే ప్లేట్లో పెట్టేసుకుందాం. కానీ మళ్ళీ బ్రెడ్లో మళ్ళీ చాలా ఈ విధంగా అయితే మొత్తం బ్రెడ్ కోటింగ్తో సహా మొత్తం ఈ విధంగా పెట్టేసి నెక్స్ట్ అయితే ఆయిల్ అయితే వేయించుకుందామండి. స్టవ్ అయితే వెలిగించాను. వెలిగించి ఒక బాణి పెట్టుకుంటున్నాను. ఆయిల్ అయితే పోసుకుందాం. మనకి డీప్ ఫ్రై అయ్యేంత వరకు అయితే పోసుకోవాలన్నమాట. ఆయిల్ ఎక్కువనే ఉండాలి, ఎందుకంటే బాగా డీప్ ఫ్రై కావాలి కాబట్టి ఆయిల్ అయితే ఎక్కువ వేసుకోవాలి.
చూడండి, ఆయిల్ అయితే వేడెక్కింది అనమాట. ఒక రెండు నిమిషాలు మాత్రం ఈ విధంగా పెట్టేయాలండి. వెంటనే అయితే తిప్పేసుకోకూడదు అనమాట. చూడండి, 2 నిమిషాల తర్వాత అయితే తిప్పేసుకుంటున్నాను అనమాట. బాగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అయితే చేసుకోవాలి. ఒకటే సైడు ఎక్కువ మాడిపోకుండా తిప్పుకుంటూ ఉండాలన్నమాట ఈ విధంగా. ఇదైతే గోల్డ్ కలర్ అయితే అయిపోయింది అనమాట. మొత్తం అయితే ఇంకా మళ్ళీ ప్లేట్లోకి తీసేసుకుందాం. మంచి క్రిస్పీగా సౌండ్ అయితే భలే వస్తుందండి. ఏమంటుందో మా భార్య బయటకు షాపింగ్కి అయితే వెళ్ళింది. చూసి నీ మొఖంలోకి వేసిందంటారో లేకుంటే బాగుందంటారో. ఇంతకుముందు వంటలు అయితే ఏం పెద్దగా రాలేదన్నమాట, అందుకని చెప్తున్నాను. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం egg lollipop అయితే తయారైందన్నమాట. నెక్స్ట్ మనం టూత్ పిక్ స్టిక్ ఉంది కదా, ఈ విధంగా అయితే పెట్టేసుకుందాం. పెట్టేసుకొని మా మేడానికి ఇస్తాండి. మా మేడం అంటే మా భార్య, ఆమెకి ఇచ్చేస్తా. ఆన్ the way అంట, వస్తుందంట ఆమె. పైన ఏం బాగానే ఉందండి, లోపలైతే ఏ విధంగా ఉందో టెన్షన్ ఉంది. రిజల్ట్ అయితే ఏ విధంగా వస్తుందో తెలియదు. మీరైతే కామెంట్ చేయండి, నేను ఏ విధంగా చేశాను అనేది, నేను కరెక్ట్ చేశానా లేదా అనేది కూడా చేయండి, కామెంట్ చేయండి. ఈ విధంగా అయితే ఫైనల్గా స్టిక్స్తోనైతే ఈ విధంగా చేసి పెట్టాను అనమాట. నాకైతే మనము మిశ్రమం కలుపుకున్నాం కదండి, ఆ మిశ్రమం కలుపుకున్నప్పుడు దా స్మెల్ అనేది టేస్ట్ చూసాను అనమాట, సూపర్ ఉంది. ఫ్రై చేసినా కూడా సూపర్ ఉంటుంది అనమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఏం పెద్దలైనా తినొచ్చులేండి, పిల్లలు అనేది కాకుండా ఇంట్లో ఈ విధంగా చేసుకుంటే ఇష్టంగా తినొచ్చు. బయట అంటే ఇంకా ఎక్కువ డబ్బులు పెట్టాలి, వేస్ట్. 4 ఎగ్స్తోని సింపుల్గా చేసుకునవచ్చు అనమాట ఇంట్లో.